పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఉత్తరప్రదేశ్ లో ఆర్ఎన్ లోహియా అనే జడ్జి ఇలాంటి కేసులో ఇలాంటి తీర్పు ఇచ్చాడు కావాలంటే చూసుకో ఏది ఏది చూపించు ఇదిగో ఇదిగో ఆ పై వరుసలో రెండో పుస్తకంలో ఉంది అమ్మోయ్ నేరెక్కను పడ్డాంటే నడ్డి విరిగిపోతుంది నువ్వే ఎక్కువ నువ్వేసుకో నేరెక్కరు బాబోయ్ కావాలంటే నువ్వే లేదంటే ఓడిపోడవా అది లేదు కావాలంటే నా పుసం మీద ఎక్కించుకుంటాను నువ్వే తీసుకో అలాగా ఎక్కినట్టు కాదు సరిగ్గా కూర్చో లేదంత కింద పడతావు ఇప్పుడు తీసావా చదువు ఏది ఎక్కడ కనిపించరా ముందుకెళ్ళు కనిపిస్తుంది అబ్బా లేదండి సరిగ్గా చూడు అన్ని లేచిపోయిన కేసులు లేచిపోయిన కేసు వెరీ గుడ్

ముందు నీకేదైనా పుస్తకం కావాలంటే నన్నాడు మీరు జరిగిన మీద అబ్బా ఏదో చేస్తున్నాయా ముందు బయట క్రిమినల్ కేసు వచ్చింది చూడండి పని చూడండి అంటే బాబు పడకందమ్మా ఆరు నెలలు అంతసేపు బిరుదున తిరిగి వచ్చారు తగ్గి మీరేం దిగులు పడకండి చూడు స్పీడ్ శ్యాంబాబు నేను జైలు నుంచి తిరిగి వచ్చే వరకు నా బిడ్డలందరికీ నువ్వే పెద్ద దిక్కు జాగ్రత్తగా చూసుకో జైలు సూపర్నెంట్ గారు జైల్లో నాకు ఏ క్లాస్ ఇస్తారు ఎందుకు వచ్చింది మీకు అనుమానం ఎందుకంటే నాలుగు గోడల మధ్య ఉండే దేవుణ్ణి చూడడానికి రకరకాల రేట్లు ఉన్నట్టే నాలుగు గోడల మధ్య ఉండే ఖైదీ కూడా ఏ క్లాస్ అని బి క్లాస్ అని సి క్లాస్ అని ఉంటాయిగా నాది ఏ క్లాస్ నువ్వు ఉండవలసింది సి ఓపెన్ గారు గారు ఈయనెవరండి మధ్యలో దూరం మాట్లాడతాడు మనం మనం జైలు మనుషులు ఆయన పోలీస్ మనిషి కదా ఆయన జైలు మాన్యువల్ ప్రకారమే చెప్పారు అవును గోవర్ధన్ రావు ఏ క్లాస్ ఇవ్వడానికి నువ్వు రాజకీయ నాయకుడివి కాదు బి క్లాస్ ఇవ్వడానికి